మండలం గూగూడు గ్రామంలో ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, ఇక్కడ ఇంతవరకు తాగునీటి సమస్య అరకొరగా ఉండేది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం సమస్య తీరిందనుకున్న సమయంలో మన ఎమ్మెల్యే గారు మా అభ్యర్థన మేరకు ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు పెద్ద మనసుతో ఈరోజు దాదాపు 15 లక్షల రూపాయల ప్లాంటు సురక్షితమైన నీరు గూగూడు ప్రజలకి అందిస్తున్నారన్న విషయాన్ని ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే డెఫినెట్గా ఈ తాగునీటి సమస్య ఈ రోజుతో తీరిపోయిందని కూడా మేము చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజనల్ వ్యాధులు కానీ తాగే నీటితో చాలామందికి అనారోగ్య పాలవుతున్నారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మామూలుగా ప్లాంట్లు అంటే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, మ్యాక్సిమం 5 లక్షలతో బిగించి చూసాం. కానీ ఈరోజు 15 లక్షల రూపాయలతో ఈరోజు మా ఎమ్మెల్యే బండారు శ్రావణశ్రీ గారు, అలాగే మా ముఖ్యమైనటువంటి ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ గారు మా అందరి ద్వారా ఈరోజు ప్రారంభించడం నిజంగా మాకు ఎంతో సంతోషం. అలాగే ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా గ్రామాన్ని దత్తత తీసుకోవడం ఎంపీ గారు మా ఇద్దరికి చాలా సంతోషం వేసింది. తర్వాత కాలంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రోడ్లు కానీ, ఈ మంచినీటి వ్యవస్థ కానీ, లేదంటే మనకు ఈ టెంపుల్ చుట్టూ ఉన్న కార్యక్రమాలు ఏదైతే ఉందో అవన్నీ కూడా ముందుకు తీసుకొచ్చారు. అలాగే మనకు పచ్చదనాన్ని పెంపొందించడానికి చెట్లు కానీ నాటారని కూడా మీకు ముందు తెలియజేశారు. అదే విషయాన్ని మీకు మరీ ఒకసారి చెప్తున్నాం. ఇలాంటి కూటమి ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులు ముందుకొచ్చి ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారన్న విషయాన్ని ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నిన్నటి రోజునే 2 రోజుల క్రితం సూపర్ 6 సూపర్ హిట్ కూడా మన అనంతపురం జిల్లాలో అందరి శ్రమ వల్ల ఎంతో విజయవంతమైంది కూడా మీ ముందు పాలు పంచుకుంటున్నాం. తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఎంపీ గారిని మరొక్కసారి ఎమ్మెల్యే గారి తరఫున, మా తరఫున విన్నవించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మా చేతులారా చేయించడం అనేది మరొక్కసారి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ముగిస్తున్నాం.